Mahabubnagar M P DK అరుణతో ఫోన్లో మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ లోని ఎంపీ ఇంట్లో అగాంతకుడు చొరబడిన ఘటనపై ఆరా తీశారు సీఎం. ఘటన జరిగిన తీరును, తన అనుమానాలను ముఖ్యమంత్రికి వివరించారు DK Aruna. భద్రత పెంచుతామని డీకే అరుణకు హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి. ఎంపీ ఇంటి దగ్గర వెంటనే భద్రత పెంచాలని పోలీసు శాఖను ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్. ఘటనపై విచారణ వేగవంతం చేసి వాస్తవాలు తేల్చాలని పోలీసులకు చెప్పారు సీఎం. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణతో ఫోన్లో మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ లోని ఎంపీ ఇంట్లో అగాంతకుడు చొరబడిన ఘటనపై ఆరా తీశారు సీఎం. ఘటన జరిగిన తీరును, తన అనుమానాలను ముఖ్యమంత్రికి వివరించారు DK Aruna. భద్రత పెంచుతామని డీకే అరుణకు హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి. ఎంపీ ఇంటి దగ్గర వెంటనే భద్రత పెంచాలని పోలీస్ శాఖను ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్. ఘటనపై విచారణ వేగవంతం చేసి వాస్తవాలు తేల్చాలని పోలీసులకు చెప్పారు సీఎం. మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణతో ఫోన్లో మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు రోజుల క్రితం జూబ్లీహిల్స్ లోని ఎంపీ ఇంట్లో అగంతకుడు చొరబడిన ఘటనపై ఆరా తీశారు సీఎం. ఘటన జరిగిన తీరును, తన అనుమానాలను ముఖ్యమంత్రికి వివరించారు DK Aruna. భద్రత పెంచుతామని డీకే అరుణకు హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి. ఎంపీ ఇంటి దగ్గర వెంటనే భద్రత పెంచాలని పోలీస్ శాఖను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఘటనపై విచారణ వేగవంతం చేసి వాస్తవాలు తేల్చాలని పోలీసులకు చెప్పారు సీఎం. ఎసిక దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అనిల్ లైవ్ లో అందిస్తారు. అనిల్, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి మహబూబ్నగర్ ఎంపీ DK Aruna ఇంట్లో నిన్న ఎర్లీ మార్నింగ్ త్రీ ట్వంటీకి ఒక గుర్తు తెలియని వ్యక్తి లోపలికి వచ్చాడంటూ కూడా అని కూడా అటు వారి సెక్యూరిటీ ఈరోజు నిన్న వారి ఎవరైతే మహబూబ్నగర్లో ఉన్నటువంటి ఎంపీ డీకే అరుణకు నిన్న ఉదయం ఏడు గంటల ప్రాంతంలో వారికి తెలియజేశారు. సో అన్నోన్ పర్సన్ ఒక జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి తన నివాసంలో వచ్చాడంటూ కూడా ఆమె నిన్న స్పందించారు. ముఖ్యంగా ఒక గుర్తు తెలియని వ్యక్తి లోపలికి ఏదైతే ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక ఆ విండో నుంచి ఆ విండోను పగలగొట్టుకొని లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత కిచెన్ మొత్తం తిరిగాడు. మొత్తం పూర్తిగా కూడా బాడీని ప్యాక్ చేసుకొని తర్వాత ఆ చేతికి బ్లౌజులు పెట్టుకొని కూడా పూర్తిగా కిచెన్, ఆ పూజా సామాగ్రి, తర్వాత ఆ లోపల ఉన్నటువంటి పూర్తిగా కూడా అన్ని ఆ ఏరియాలో తిరిగాడు. కానీ ఏ ఒక్క వస్తువు కూడా తీసుకోపోలేదంటూ కూడా నేను వారి యొక్క అక్కడ ఉన్నటువంటి డ్రైవర్ కూడా చెప్పాడు. సో మొత్తంగా దీనికి సంబంధించి కూడా CM Revanth Reddy కూడా స్పందించారు, ఆమెతో మాట్లాడారు. పూర్తిగా భద్రత కూడా కల్పిస్తామంటూ కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా ఆ నిందితుడు ఎవరు, అసలు ఆ ఏరియాలోకి ఎందుకు వచ్చేటటువంటి విషయాలను కూడా పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేశాడు. సో ఇప్పటికే ఆ డీకే అరుణకు, ఎంపీ డీకే అరుణకు కూడా పూర్తి స్థాయిలో భద్రత కూడా పెంచాలంటూ కూడా అటు హోంశాఖకు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇక వరుస ఘటనలు అంటే నిన్న ఈ డీకే అరుణ ఇల్లు ఆ నివాసంతో పాటు ఫిలిం నగర్లో ఉన్నటువంటి ఒక సినీ నటుడు సోదరి ఇంట్లో కూడా ఈ గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం చొరబడ్డారు అన్నట్టు తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తిగా ఆ డీకే అరుణ నివాసం చుట్టూ కూడా ఇరవై సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇరవై ఇరవై సీసీ కెమెరాలతో పాటు అటు ఒక ఈ ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తి ఉన్నాడో మూడు సీసీ కెమెరాల ఆఫ్ చేశాడు. రెండు సీసీ కెమెరాల్లో వైర్లు కట్ చేసి పూర్తిగా అందులో చొరబడి మాత్రం పూర్తిగా అటు కిచెన్, పూజా సామాగ్రి, అందులో ఉన్నటువంటి బెడ్రూమ్ ఇవన్నీ కూడా తిరిగాడు. దాదాపు మూడు గంటల ఇరవై నిమిషాలకు లోపలికి వెళ్ళిన అతను దాదాపు ఐదు గంటల వరకు డీకే అరుణ నివాసంలోనే ఉన్నాడంటూ కూడా అతని డ్రైవర్ చెప్పాడు. సో ఆ దాదాపు గంటన్నర పాటు కూడా గుర్తు తెలియని వ్యక్తి ఒక రాజకీయ ప్రముఖ ఎంపీ కాబట్టి సో ఈ గుర్తు తెలియని వ్యక్తి అందులోకి ఎందుకు వెళ్ళాడు? ఎందుకంటే జూబ్లీహిల్స్ నివాసం అంటే జూబ్లీహిల్స్ ఏరియాలో చాలా వరకు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు నివాసం ఉండే స్థలాలు కాబట్టి సో పోలీస్ శాఖకు మాత్రం ఖచ్చితంగా ఈ నిందితులపైన ఈ నిందితులపైన నిఘా ఉండాలి. తర్వాత నిందితులు ఎవరనేది కూడా తొందరగా దీనిపైన దర్యాప్తు చేసి నిందితులని గుర్తించాలంటూ కూడా CM Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా సీఎం నివాసానికి డీకే అరుణ నివాసానికి దగ్గర ఉంటుంది, మధ్యలో ఒక రోడ్డు మాత్రమే ఉంటుంది. సో అలాంటి ఈ ఏరియాలో ఆ ఒక గుర్తు తెలియని వ్యక్తి ఎందుకు వచ్చాడో, తర్వాత పూర్తిగా కూడా అన్ని రూములు ఆ ఏరియా మొత్తం తిరిగినా కూడా ఏ ఒక్క వస్తువు కానీ, ఏ ఒక్క అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి ఆస్తులు కానీ, తర్వాత నగదు కానీ ఎలాంటిది అపహరించకుండా కేవలం అందులోకి ఎవరైతే ఆ విండో నుంచి ఎంటర్ అయ్యాడో ఆ ఇల్లు మొత్తం కూడా పూర్తిగా తిరిగి ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వారి పని మనుషులు కూడా నేను తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మాత్రం CM Revanth Reddy పూర్తిగా హోంశాఖకు కూడా ఆదేశాలు జారీ చేశారు, భద్రత పెంచాలని కూడా చెప్పారు. సో ఖచ్చితంగా ఈ నిందితులు ఎవరనేది కూడా పూర్తిగా వారిని పోలీసులకు మాత్రం ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడి నుంచి వచ్చాడో అసలు ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాల ఆధారంగా మాత్రం కేసును ఇప్పటికే పోలీసులు అటు వెస్ట్ జోన్ డీసీపీ నిన్న విజయ్ కుమార్ కూడా తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా అక్కడ పోలీసులు కూడా ఇంటి దగ్గరికి వచ్చి డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్తో కూడా అంటే డాగ్ స్క్వాడ్తో కూడా పూర్తిగా అక్కడ క్లూస్ కొన్ని సేకరించి ఇప్పటికే దర్యాప్తు కూడా చేస్తున్నారు. సో దీనిపైన జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా ఇప్పటికే ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. సో పూర్తిస్థాయిలో ఖచ్చితంగా ఈ నిందితులు ఎవరనేది, ఎక్కడి నుంచి వచ్చారో, అసలు ఈ యొక్క రాజకీయ ప్రముఖుల నివాసాల్లో ఎందుకు ఈ చొరబడ్డారనే విషయాలు మాత్రం సీఎం చాలా సీరియస్గా తీసుకొని ఇటు పోలీస్ శాఖకు మాత్రం ఆదేశాలు జారీ చేశారు. సో ఖచ్చితంగా భద్రత కూడా డీకే అరుణకు పెంచాలంటూ కూడా తక్షణమే కూడా ఆదేశాలు జారీ చేశారు. జ్యోతి.